హలో అండి, welcome to my channel. ఇవాళటి వీడియోలో మనం బేకరీ స్టైల్లో ఇంట్లోనే చకోడీలను ఎంతో టేస్ట్గా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా టేస్టీగా ఉంటాయి. మనం బయట కొనాల్సిన పని లేకుండా ఇంట్లోనే చేసుకోవచ్చు. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక గ్లాసు నీళ్లు పోసుకోవాలి.
ఇప్పుడు
అందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. మీకు కావాలనుకుంటే కొంచెం కారం కూడా వేసుకోండి. సో ఇప్పుడు ఇలా వేసుకొని నీటిని బాగా మరగనివ్వాలి. బాగా మరుగుతున్న నీటిలో ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు బియ్యం పిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పిండిలన్నీ బాగా నీటిలో కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇలా మొత్తం పిండిని కలుపుకోవాలి. కలుపుకున్నాక దాన్ని ఇప్పుడు ఇంకొక బౌల్లోకి తీసుకోవాలి. కలుపుకున్న మొత్తం పిండిని ఇంకో బౌల్లో తీసుకొని అందులో కొంచెం ఓమా అలాగే కొన్ని నువ్వులు కూడా కలుపుకోవాలి. మీకు కావాలనుకుంటే కలుపుకోండి నువ్వులు. నువ్వులు కలుపుకోవడం వల్ల చాలా టేస్టీగా వస్తాయి. ఇలా కొన్ని కొన్నిగా నీళ్లు కలుపుకుంటూ బాగా చపాతీ పిండిలాగా మెత్తగా కలుపుకోవాలి.
చకోడీలు.
మనం ఎంత బాగా పిండిని కలుపుకుంటే చకోడీలు అంత బాగా వస్తాయి. ఇలా కలుపుకున్న పిండిని ఇలాంటి ఒక మురుకులు పోసేది తీసుకొని అందులో కలుపుకున్న పిండిని మధ్యలో పెట్టుకొని మనకు కావలసిన సైజులో ఒత్తుకోవాలి. ఒకవేళ ఇలాంటిది లేకపోతే మనం చేత్తో కూడా వీటిని సన్నగా చేసుకోవచ్చు. చూడండి, దీంట్లో దీంతో కనుక మనం చేసినట్లయితే అవి ఒకే సైజులో ఈక్వల్గా వస్తాయి. చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి. ఒకవేళ ఇలాంటిది లేనట్లయితే చేత్తో కూడా చేసుకోవచ్చు, అలా కూడా బాగానే వస్తాయి. ఇలా మొత్తం పిండిని ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న మొత్తం పిండిని మనకు కావలసిన సైజులలో చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చిన్న చిన్న రింగులు లాగా చేసుకోవాలి. ఇలా ఒత్తుకున్న పిండి మొత్తాన్ని ఇదే విధంగా మీకు కావలసిన సైజులో ఈ విధంగా చేసుకోండి. చూడండి, ఇంతే అండి. చాలా సింపుల్గా చకోడీలను మనమే ఇంట్లో చేసుకోవచ్చు. ఇలా మేమైతే మొత్తం పిండిని చకోడీలాగా చేసుకున్నాము. మొత్తం చకోడీలు చేసుకొని పక్కకు పెట్టుకోండి. చూడండి ఎంత బాగున్నాయో కదా, చూస్తేనే తినాలనిపించేలాగా ఉన్నాయి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఈ విధంగా అన్ని చకోడీలు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి కావలసినంత ఆయిల్ వేసుకోవాలి.
ఒక
ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడవ్వాలి. ఈ విధంగా ఆయిల్ బాగా వేడయ్యాక ముందుగా చేసి పెట్టుకున్న చకోడీలను కొన్ని కొన్ని వేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఒక ట్వంటీ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల చకోడీలు ఎంతో క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఎంతో టేస్టీగా ఇంట్లోనే చకోడీలను చేసుకోవచ్చు. ఈ విధంగా చిన్నపిల్లలకి ఈవినింగ్ స్నాక్స్కి చేసి పెట్టినట్లయితే బయట తినడం మానేసి ఇంట్లోనే తినడానికి అలవాటు పడతారు. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.